అందరికీ నమస్కారం. గ్రామస్తులకి, టీవీ నైన్ వాళ్ళకి అందరికీ నమస్కారం. నమస్కారం. మాకి సోలార్ పాడైపోయి మేము వాటర్ వాటర్కి చాలా ఇబ్బందిగా ఉంది. అలాగే మేము వాటర్ తెచ్చుకోవాలంటే చాలా దూరం, అది కొండ వాగున్న కొద్దిగా కొండ పక్కన వాటర్ అక్కడ నుండి తెచ్చుకోవడం, పొలాలు బురద అయిపోయి పొలాల్లో పొలాలు వెంబడబడి నడుచుకొని వెళ్ళి వాటర్ తెచ్చుకోవడం చాలా ఇబ్బందిగా ఉంది. ఏదైనా పనికి వెళ్ళినా టైంకి మేము తెచ్చుకోలేకపోతున్నాం. ఉదయాన్ని కానీ సాయంత్రం కానీ వర్షం పడిపోయిన వల్ల బురద బురదకి మరి నడవలేకపోతున్నాము. మాకు నీళ్ళు అసలు చాలా ఇబ్బందిగా ఉంది. అలాగే ఈ సోలార్ పాడైపోయి ఐదు నెలలు ఆరు నెలలకి ఎక్కువ అయిపోతుంది.
ఏ విధంగా నైన్ టీవీ కలిపాడు. నైన్ టీవీ వరకు చేసుకుంటున్నాం.
ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి అందరికి చెప్పాము, కానీ ఎవ్వరు పట్టి పట్టింపు చేసుకోలేదంటే కొందరు సెక్రటరీ మేడం గారు మారిపోయారు. అని బట్టి మాకు ఏ అందుబాటులో మాకు అందలేదు. పాడేరుకి వెళ్ళాము. నెక్స్ట్ సోలార్ పాడైపోయినా ఊరు వాళ్ళ గ్రామస్తులందరూ పది ఐదులా కూడబెట్టుకొని ఒకసారి బాగా చేసుకున్నాం, మళ్ళీ పాడైపోయింది. ఇంకా సోలార్ బాగా చేస్తానని.
ఒక ఎనిమిది నెలల నుంచి మాకు మంచినీరు ప్రాబ్లం ఉందండి. ఈ సోలారు సుమారు ఆరు నెలల నుంచి పాడైపోయింది సార్. ఇది కొంచెం బాగా చేస్తారని కోరుకుంటున్నాము. ప్లస్ ఏంటంటే మాకు మంచినీరు దూరం నుంచి వెళ్ళి తెచ్చుకోవాలి సార్. నువ్వు ఈ ఒక కిలోమీటర్ నుంచి తెచ్చుకోవాలి. వర్షం వచ్చినప్పుడు పొలాలు నీళ్లు దాంట్లోకి వెళ్ళిపోయి బురద అయిపోయి ఆ నీళ్ళు మళ్ళీ మేము తెచ్చుకుంటున్నాం.
అమ్మా, ఎక్కడి నుండి నీళ్ళు ప- పట్టుకొస్తున్నారు?
దాన్ని వాడడం వల్ల మాకు అనారోగ్యాలు వస్తున్నాయి.
ఆ, ఏ మీ ఊరికి నీళ్ళు లేవా? ఆ, ఇప్పటి నుండి
మీరు ఆ పై అధికారులకు తెలియజేస్తారమ్మా?
దాన్ని ఆ తెలియజేశాను సార్.
ఆ, ఇక్కడ ఉంది కదా ట్యాంకు.
అదే ప్రెస్ ప్రెసిడెంట్ గారి గారికి మళ్ళీ ఏమంటారు సెక్రటరీ గారికి తెలియజేయడం అయింది. కాకపోతే వాళ్ళు వాళ్ళు స్పందించలేదు సార్.
వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోయారు కూడా.
అందువల్ల ఇక్కడ
అందువల్ల మేము.
ఇక్కడ నీళ్ళు ఆ, చాలా ఇబ్బందిగా ఉంది. చిన్న పైపు వస్తుంది కానీ వర్షాకాలంలో పొలాల నుండి వచ్చేసరికి ఆ నీళ్ళు కూడా ఉండట్లేదు. కాబట్టి మేము గత ప్రెసిడెంట్ గారికి కూడా చెప్పాము, ఆ, సచివాలయం కూడా చెప్పాము. కాకపోతే వాళ్ళు ఇలా అలా ట్రాన్స్ఫర్లు అయిపోవడం వల్ల సరిగా స్పందించలేదు. అందువల్ల మాకు కొంచెం దయచేసి అర్థం చేసుకొని నీళ్ళు ఇస్తారని, సోలార్ బాగా చేసి పెడతారని.
అంటే మామూలు ఆటోమేటిక్ అంటే పదివేలు మీకు సార్. ఒరిజినల్ అంటే పన్నెండు వేలు ఎనిమిది వందలు.
పన్నెండు.
పన్నెండు వేలు ఎనిమిది వందలు. పన్నెండు వేలు పన్నెండు వేలు ఎనిమిది వందలు.
చెక్క చేసిన ఇరవై వేలు.